Hi, hello, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గెంజి చేయబోతాను. ఒక పదహైదు ఐటమ్ వేసి అన్నీ వేయించేసి మిషన్కి వేసుకొచ్చి గెంజి కాంచి తాతామనేసి చాలా రోజులు అయింది కదా వీడియో ఎత్తి. ఈరోజు గెంజి చేస్తాము, చూపిస్తాము చూపిస్తా ఉంటా. ఇది ఒక నూరు గ్రాము ఉంటాయి ఎండిది మొక్కజొన్నలు అమ్ముతారు బజార్లో. అది ఒక పది రూపాయలు తీసుకొచ్చిండేది ఒక నూరు గ్రాము. దీంట్లోనే నూరు గ్రాము అన్నీ తీసుకోండేది. శనగింజలు వేయించిండేది. ఇది బార్లీ, ఇది ఒక నూరు గ్రాము ఉంటాయి. ముందరి ఒక ఇరవై తెచ్చినాము సాలే. మళ్ళీ వచ్చి ఇది మాత్రం నల్ల ఉద్దులు మాత్రం కాలు కిలో తీసి వేసుకుంటాం. ఈ కప్పులో రెండు వేసుకుంటాం నూరు గ్రాముల. ఎక్కువ వేస్తే బాగానే ఉంటాయి నల్ల ఉద్దులు పొట్టుతో. మళ్ళీ వచ్చి ఇది వచ్చి కంబ అంటారు, ఇది కూడా అమ్ముతారు బజార్లో అట్లే. ఒక పది రూపాయలు తెచ్చుకోండి. ఇది ఇది కూడా ఒక నూరు గ్రాము. మళ్ళీ వచ్చి తెల్ల అలసందలు, ఇది ఒక నూరు గ్రాము. మళ్ళీ ఇంట్లో ఉండే పెసరపప్పు, ఇది నూరు. అవతల ఇంట్లో మనం అన్నం చేస్తాం కదా ఆ బియ్యం కూర కావాలంటే అంగిట్లో ఎర్ర బియ్యం కూడా తీసుకొస్తాం, మన ఇష్టం ఏది ఉందో అది వేసుకొస్తాం. ఇంట్లో ఉండే బియ్యం ఎప్పుడు బియ్యం ఒక నూరు. ఇది తినే శనగపప్పు, ఇది ఒక నూరు గ్రాము. మళ్ళీ వచ్చి కందిపప్పు, అది కూడా నూరు గ్రాము. ఇది వచ్చి బుడ్డ శనగలు, ఇది ఒక నూరు గ్రాము ఎత్తుకుంటాం. మళ్ళీ సబ్బి బియ్యం, ఇది ఒక నూరు గ్రాము. మళ్ళీ దీని కూడా గోధుమ పిండి కంబు, మొక్కజొన్న కాదు కంబు పొడి ఉంది మా ఇంట్లో, అది గోధుమ పిండి ఉంది, అది ఒక కప్పు వేస్తాను, నూరినాక కలిపేస్తాను. మొత్తం పదిహేను ఐటమ్ వస్తుంది అన్నీ చేరుతుంది. అవన్నీ వేయించుకునేస్తాం. స్టవ్ అంటించేస్తాను నేను. ఒక్కొక్కటి వేయించుకున్నాను, బాగా వేయించెత్తుకోవాలి ఒక్కొక్కటి. ఇది ఎంతో ఒంటికి చాలా బలమైంది. అన్నీ వేసి మనం వేయించి మిషన్కి ఇచ్చి గెంజి వేసుకునేస్తాం, చాలా బాగుంటాయి. ఏలకాయ కూడా వేయాలి లాస్ట్లో, కొంచెం ఏలకాయ కూడా వేస్తాం. ఏలకాయ కొంచెం పెట్టుకుంటాం మా దగ్గర దీంట్లో పెడతాం. ముందరి కొన్ని ఇరవై రూపాయలతో తీస్తుంది. ఇంకా బాదం కూడా కావాలంటే వేసుకోవచ్చు, మన ఇష్టం. కాలుతో బాదం లేదు కాబట్టి ఉండేది వేస్తా ఉంటా చాలు. అన్నీ చేసి ఇది వేయించేసి మిషన్కి వేసి పాళ్ళ కలిపి ఆ పౌడర్ని బాగా కాంచి తాగినామంటే ఎంతో బలం ఒంటికి.
సుస్తు అంటారు కదా, వాళ్ళంతా తాగొస్తాం, పిల్లోళ్ళకి వస్తాం, చాలా హెల్తీ అయింది. మీరు కూడా ఓపిక వేయించి మీరు కూడా కాంచి తాగండి, చాలా మంచిది కదా. చూడండి ఎర్రగా అవుతుంది లైట్గా, చాలా అంత వేయించారు ఉద్దులు. ఉద్దులు మాత్రం ఒక రెండు ఈ కప్పులో ఒక రెండు ఎత్తుకొని వస్తా మంచిది కదా ఉద్దులు, నల్ల ఉద్దులు మన నడుము బలం కాబట్టి రెండు కప్పులు ఎత్తుకుంటాం, మిగతా అన్నీ ఒక్కొక్క కప్పే. ఎర్రగా అయిపోతుంది, మనం వేసేస్తాం. అన్నీ వేయించి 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 ఈ పాత్ర తీసుకుని వస్తాం. మళ్ళీ శనగింజలు వేస్తాం. ఇంకా తొందరగా వేగిపోతాయి, అందువల్ల రెండు ఒకటి ఒకరు వేయించుకొస్తాం. తినేసని ఉప్పు, శనగింజలు, దో ముందరి ఏలకాయ కూడా వేయించుకోస్తాం దీంట్లోనే. పిన్న అయిపోయేది ఇదంతా పని, మిగతంతా లేట్ అవుతుంది కదా, అందుకోసం ఇవి నాలుగు ఒకేసారి వేయించేస్తుంటా. అంతా సమానంగా అంత అంతా ఒక నూరు నూరు గ్రాములు ఎత్తుకొని వస్తే చాలు, ఎక్కువ అవసరం లే. ఒకేసారి ఇది చూడండి ఎర్రగా అయిపోతా ఉంది కొంచెం, చాలు. ఇంకా నల్లగా అయిపోయింటే బాగుంటుంది. ఉడిపోతే చాలా బాగా కొంచెం దగ్గర తీస్తాం. సగ్గు బియ్యం అది ఒక నూరు, బార్లీ సగ్గు బియ్యం ఒకటి వేయించుకొస్తాం. చూడండి ఇది దగ్గర పట్ట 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 ఉంటాయి, వేగిపోయా చాలు. నిండా వేయించింటే మళ్ళీ కరిగిపోతాయి నల్లగా. ఇట్లా సౌండ్ వచ్చేప్పుడు మనం తీసేయాలి. వచ్చి కంబు, జొన్న అంటారు కదా తెలుగులో, జొన్నలు అది, ఇది కంబు అంటారు. తెల్ల తెల్లగా విరుస్తూ ఉంటే బాగుంది కదా, సూపర్గా పట్ట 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 చెదిరేలోట ఎంత బాగుంటుందో, బాప్కామ్ లాగా వస్తాయి. కొంతసేపు ఉండు, మా ఇక్కడ వీడియో తీస్తాము, స్టాప్ చేసి మేముదా ఒక సెకండ్. చూడండి పాప్కార్న్ లాగా ఎంత బాగా విడుస్తుంది ఇది. వేడెక్కేలోట చాలు, ఇంకా దీనిపైకి అన్నీ ఇంకో విడిచాలి, తర్వాత మాడిపోతాయి. బియ్యం వేయించుకునేస్తాము. బియ్యం సబ్ ఇది వచ్చి పెసరపప్పు కూడా వేసేస్తాం నూరు గ్రామ్ బియ్యంతో.
మళ్ళీ ఇంకో కంది చూడండి, ఇది కూడా బాగా వేగిపోయింది. పెసరపప్పు బియ్యము దీనికి రొంత తీసేస్తాం పక్కకు. చాలు, నిండా వేసుకుంటే నల్లగా అయిపోతాయి కాబట్టి చాలు ఇంతవరకు. బుడ్డ శనగలు ఒక నూరు, అలసందలు ఒక నూరు, రెండు ఒకేసారి వేయించేస్తాను. ఇంకా ఇది రెండుగా ఉంది, చాలు. ఎత్తేస్తున్నా చూడండి, ఇది కూడా ఎర్రగా అయిపోయి బాగా తీసేస్తాం. కందిపప్పు ఒక నూరు, సోంబేరి ఇది అటు చూడండి, ఇది కూడా కందిపప్పు ఎర్రగా అయిపోయి తీసేస్తాం పక్కకు. మొక్కజొన్న అన్నీ దీంట్లోనే ఒక్కొక్క కప్పు వేసుకోండి. నేను అంతా చేరుతా. ఇది ఒక రెండు కేజీ ఉంటాయి అన్నీ చేరుతా. రెండు కేజీ ఒకటిన్నర కేజీ రెండు ఉంటాయి ఎక్కువగా. ఇందులో మున్నూరు గ్రామ్ అన్నీ వేసాను. ఇంకో దీంట్లో మనం గోధుమ పిండి, జొన్న పిండి ఇంట్లో ఉంది, ఒక రెండు రెండు కప్పు దీంట్లో వేస్తా.
A few moments later.
చూడండి, మనం అన్నీ వేయించినాం కదా, ఆ పిండి మిషన్కి వేసుకొచ్చినారు పిల్లలు. దీంట్లో ఒక మూడు పిండి మనం కలపాలి. ఇది వచ్చి జొన్న పిండి. జొన్న ఇంట్లో అప్పుడు ఉనింట ఆ పిండి వేసుకొచ్చి రొట్టి కలిసి పెట్టింటిమి. అందువల్ల జొన్న వేయించాలి కాబట్టి పిండి ఉంది చెప్పినాను కదా మీకు, ఆ పిండి జొన్న పిండి. దీన్ని ఒక రెండు కప్పు, నూరు గ్రాము ఇది కదా కప్పు, ఇది రెండు కప్పు జొన్న పిండి. మళ్ళా రాగి పిండి, రాగి పిండి ఉంది ఇంట్లో, అది ఒక కప్పు వేస్తాం. రాగులు శీతలం ఉంటా కూడా అది ఒక బలం కదా, అందువల్ల దీంతో మిక్స్ చేస్తాం రాగి పిండి. మళ్ళా గోధుమ పిండి చెప్పినాను కదా, గోధుమ పిండి మన ఇంట్లో మామూలుగా వాడతాం కదా చపాతీకి, అదే గోధుమలు తెచ్చి మనం వేయాలి కాబట్టి గోధుమ పిండి కూడా మనం వేసుకోవచ్చు. ఒక కప్పు చాలు, ఇది చాలు. మళ్ళీ గోధుమలతో తేల అత్త కొంచెం కొంచెం అర్తిచ్చి అందుకే ఇంట్లో ఉంటే అదే అన్నీ పౌడర్ వేసి కలిపింది. ఆ మిషన్కి అన్నీ వేసి నూరుకుని వచ్చేయింది. ఈ పిండితో అన్నీ కలిపెట్టుకుని వస్తాం. అన్నీ ఇలా కలిపెట్టి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టినామంట. కావాలప్పుడు ఒక మూడు స్పూన్లు వేసి కొంచెం నీళ్ళు పాలు వేసి బాగా స్టవ్లో కొంచెం తెల్లపెట్టి కొంచెం నాటు చక్కెర వేసి తాగినామంటే తెల్లారి చాలా మంచిది హెల్త్కు. వేసి పెట్టేస్తాం. రేపు తెల్లారి గెంజి కాంచప్పుడు మీకు చూపిస్తాం. Okay, bye.
M tomorrow. Day.
చెప్పమ్మా. ఇదో నిన్న గెంజి పౌడర్ మనం వేసినాం కదా, అది ఈరోజు కాన్సాం. రెండు గ్లాస్ పాలు పోసుకోవాలి. పోసేసి ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఇద్దరు తాకొస్తాం. ఇంకోటి కూడా వేసుకోవాలి మనిషి. ఒక ఐదు స్పూన్ వేసుకుని ఈ చిన్న గ్లాసులో రెండు గ్లాసు పాలు పోసుకోవాలి. చల్లని జల్ది కూడా ఇదో ఇట్లా కలుపుకొని వస్తాం. చేయిలో గంటలు కలుపుతా కూడా ఉంటూ ఉంటుంది, అట్లే ఉంటాయి కదా, అందుకు చేయిలన్నీ ఇట్లా కలిపి ఇప్పుడు కాంచిపోతాం. దీన్ని ఉంట లేకుండా బాగా కలిపేసి మా ఇట్లా చూడండి, చేయి పెట్టి కలుపుతానే మనకు ఉంటలు లేకుండా, స్పూన్ కలుపుతా కూడా గంట గింట ఉంటుంటూ ఉంటాయి. నీళ్ళు కొంచెం ఎత్తి కడుక్కునేస్తాం. స్టవ్ అంటించేసి కాంచేస్తాం. ఎలకైతే ఏం అవసరం లేదు, ఎలకైతే అప్పుడు వేస్తాం కాబట్టి మనం నూరప్పుడు అవసరంలా. నాటు చక్కెర మాత్రం వేసి ఒక ఇద్దరు గ్లా గ్లాస్ దాకా వస్తుంది. ఇద్దరు మందులు రెండు గ్లాస్ వస్తుంది. అది కలపెడతా ఉండాలి, లేకపోతే కింద ఉంట పట్టేస్తుంది. మనం కలపెడతా ఉంటే ఉంటే నాటు చక్కెర ఉంది కదా, నాటు బెల్లం, ఇది ఒక స్పూన్ రెండు స్పూన్ చాలు ఒక గ్లాస్. ఎక్కువ ఎక్కువ తీపి కూడా వద్దులే. ఒక రెండు మూడు తెల్లు వస్తానే ఆఫ్ చేసి మనం గ్లాసులో పోసి తాగొచ్చు అంటదా. ఎంతో బలమైంది ఇది. అన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా బలం ఒంటికి. అలా చూడండి చిక్కగా అయిపోతుంది.
ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇంకొక అర గ్లాస్ పాలు అట్లా పోసుకుని వస్తారు, కొంచెం నీళ్ళుగా ఉంటుంది, తాగి బాగుంటాయి కదా, అందువల్ల ఇంకొక గ్లాస్ పాలు అట్లా చేస్తాను. చాలు ఇట్లా వస్తా, ఇంకా దించి వస్తుంది. ఇది కొత్త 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 నాటు తెల్లుతో చాలు. ఇంకా ఆఫ్ చేస్తాం, చాలు దీన్ని.
ஒண்ணு தெரியுமா கபில், சின்ன வயசுல இருந்து உன்னை ரொம்ப ஸ்ட்ராங்கா பார்த்திருக்கேன். ஒண்ணுமே தெரியலையே. உன்னை இப்படி கவலையா பார்க்கும்போது.
చూడండి, బెల్లం వేస్తున్నాం కదా, కలపెట్టి ఇంకా తాగేస్తాం, అయిపోయా. ఒక రెండు దీంట్లో రెండు తాగి తింటే చాలు. తలత ఒక ఇద్దరు మందులు కాంచిండేది ఇది. ఎంతో హెల్తీ అయింది, చాలా బలం. మీరు కూడా ట్రై చేయండి, ఎంతో సూపర్గా ఉంటాయి. Okay, bye.